హాయ్ అండి, welcome back to our channel. ముందు వీడియోలో స్టిచ్ కటింగ్ చూసారు కదండి, ఇప్పుడు స్టిచ్చింగ్ చేశాను, చూసేయండి. ముందుగా మెయిన్ ఫ్యాబ్రిక్ మీద లైనింగ్ ఫ్యాబ్రిక్ పెట్టుకుని ఇలాగ రౌండ్గా స్టిచ్ చేసుకోవాలండి. షేప్ ఎలా ఉందో అలా స్టిచ్ చేసుకోవాలని చుట్టూరు స్టిచ్ చేసుకోవాలి. తర్వాత దారం కట్ చేసేసుకోవాలి. అక్కడికి నేను జారిపోద్దని పిన్నీస్ పెట్టుకున్నానండి. తర్వాత వేస్ట్ క్లాత్ అంతా కట్ చేసుకోవాలండి. మొత్తం లోనికి వెళ్ళకుండా చూసుకుని కట్ చేసేసుకోండి. ఒకసారి కత్తిరి లోనికి వెళ్తే చూసుకోండి. మొత్తం అలా కట్ చేసేసుకోండి. తర్వాత అక్కడక్కడ ఘాట్లు పెట్టుకోండి. తిరగేసినప్పుడు షేప్ బాగా వస్తుందండి అలా పెట్టుకుంటే. మొత్తం చుట్టూరు అలాగే పెట్టుకోవాలండి ఘాట్స్, చిన్న చిన్న టక్స్ కింద. అదేంటంటే స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఈజీగా ఉంటుందని అక్కడ దాకా మనం టక్స్ పెట్టుకున్నాం కదండి, అటు ఇటు స్టిచ్ చేసుకోవడానికి, అందుకే అలా పెట్టానండి పెన్సిల్ తోటి. అలా టక్స్ ఇచ్చుకోవాలండి. అలా టక్స్ ఇచ్చుకోవడం వల్ల షేప్ బాగా తిరుగుతుందండి. ఇటు కూడా అంతేనండి. ఇటు కూడా టక్స్ ఇచ్చుకున్నాం కదండి, అక్కడికి కొంచెం మార్కర్తో పెట్టుకుంటున్నానండి. తర్వాత రివర్స్ చేసుకోవాలండి. రివర్స్ చేసుకున్నప్పుడు షేప్ కొంచెం shoulder దగ్గర సరిగ్గా వస్తుందో లేదో చూసుకోండి. నీట్గా తీసుకుంటే బాగా వస్తుందండి. టర్న్ స్కూల్ ఏమన్నా ఉంటే దాంతో తీసుకుంటే ఇంకా నీట్గా వస్తుందండి. నేను మామూలుగా చేత్తోనే తీసాను. తర్వాత తిరగేసుకుని మళ్ళీ దాని మీద ఒక స్టిచ్ వేసేసుకోండి, నీట్గా ఉంటుంది. అంటే నేను హామ్ హోల్ కూడా తిరగేసేసానండి. అంటే చేతులకు హ్యాండ్స్ పెట్టాం కదండి, ఓన్లీ ప్రిల్స్ హ్యాండ్స్ వస్తాయి కదండి, అందుకు అలా చేశాను. అలా నీట్గా దాని మీద కుట్టేసేసుకోవాలండి. అలా వేసుకున్నప్పుడు ఆ పైదాకా shoulder దగ్గరికి వచ్చాక సూది దింపుకుని పైకి లేపుకోవాలండి. అది జార్జెట్ కదండి, కొంచెం అటు ఇటు జారుతుంది, సరిగ్గా చూసుకుని స్టిచ్ వేసుకోండి. నేను చూసారా ఎలా లాగుతున్నానో, అలాగే నీట్గా పెట్టుకొని నీట్గా వేసుకోండి. షేప్ వచ్చేలా వేసుకోండి. షేప్ కరెక్ట్గా వస్తే నీట్గా ఉంటుందండి.
నీట్గా పెట్టుకోండి. కొంచెం సర్దుకోండి, పర్వాలేదు, కొంచెం లేట్ అయినా పర్వాలేదు కానీ సర్దుకోండి. సర్దుకొని బాగా నీట్గా వేసుకోండి. స్టిచ్చింగ్ నీట్గా ఉంటే బాగుంటుందండి. మళ్ళీ అక్కడ సూది కిందకి దింపి మళ్ళీ అక్కడ స్టార్ట్ చేసుకుని మళ్ళీ అక్కడి నుంచి స్టార్ట్ చేసుకోవాలండి. ఈసారి ఇటు తిప్పి సూది దింపుకుని మళ్ళీ దానిపైనుంచి నీట్గా షేప్ వచ్చేలాగా స్టిచ్ చేసుకోవాలండి. ఆ కార్నర్ దగ్గర సూదిగా రావాలండి. shoulder అక్కడికి వచ్చేటప్పటికి అలాగే కదండి తీసుకున్నాం, అందుకు అలాగే రావాలి. మళ్ళీ దానికి మళ్ళీ అక్కడికి వచ్చేటప్పటికి సూది గుచ్చుకుని కిందకి దించుకుని నీట్గా సర్దుకుంటూ మళ్ళీ స్టిచ్ చేసుకోవాలండి. దానిపైన స్టిచ్ చేసుకోవాలి. మొత్తం స్టిచ్ స్టిచ్చింగ్ చేశాక మొత్తం ఇలా ఉందండి. మొత్తం ఇలా ఉందండి. తర్వాత తర్వాత మొత్తం చుట్టూరు అలాగే కుట్టు వేసేసుకోవాలండి. మొత్తం ఇటు తిప్పుకుని మొత్తం కుట్టు వేసేసుకుని చుట్టూరు ఎలా ఉందో అలాగా స్టిచ్ మొత్తం అలా వేసేసుకోవాలండి. తర్వాత ఎక్స్ట్రా ఏమన్నా ఉంటే కట్ చేసేసుకోవాలి. ఎక్స్ట్రా ఉంటాయి కదండి, అవి కట్ చేసేసుకోవాలి నీట్గా. ఆ కుట్టులోకి వెళ్లకుండా కట్ చేసుకోవాలి. చూసుకుంటూ నీట్గా కట్ చేసుకోవాలండి. అంతేనండి, పార్ట్ రెడీ అయ్యింది. ఫ్రంట్ పార్ట్ రెడీ అయ్యిందండి. ఇప్పుడు టక్స్ టక్స్లు వేసుకోవాలండి. ఇప్పుడు నేను ఘాటు పెడుతున్నాను చూసారా, అవి టక్స్ అనమాట. ఫస్ట్లో పెట్టుకున్నాం కదండి అవి అవి చూసుకుంటూ టక్స్ వేసుకోవాలండి. అలా పట్టుకుని చూసుకుని టక్స్ వేసుకోవాలి. ఫోర్ అండ్ హాఫ్ పెట్టుకున్నాం కదండి, ఆ ఫోర్ అండ్ హాఫ్ టక్స్కి నేను వేసానండి. మళ్ళీ దాని మీద ఇంకో కుట్టు దానిపైన వేసుకోవాలి. అటు సైడ్ కూడా అంతే అలాగే వేయాలండి. అటు కూడా ఫోర్ అండ్ హాఫ్ వేసుకోవాలి. చూపిస్తున్నాను చూడండి మీకు ఫోర్ అండ్ హాఫ్. అది బ్యాక్ పార్ట్ అండి. మీకు ఫస్ట్ ఫస్ట్ ఫ్రంట్ పార్ట్ చూపించాను కదండి, సేమ్ అలాగే రెడీ చేసుకుని బ్యాక్ పార్ట్ చూపిస్తున్నాను. టక్స్ ఎంత పెట్టాలో చూపించలేదని ఇప్పుడు చూపిస్తున్నాను. ఫోర్ అండ్ హాఫ్ దానిపైన ఇంకో స్టిచ్ అలా వేసుకోవాలండి. ఇంకా నేను దారం కట్ చేయకుండా దాన్ని తిరిగేసి అలా వేసానండి.
అంతేనండి, బ్యాక్ అండ్ ఫ్రంట్ రెడీ అయిపోయినాయండి. ఇప్పుడు ప్రిల్స్ ఎలా పెట్టుకోవాలో చూద్దాం. ఫస్ట్ టూ ఇంచెస్ దాకా ప్లెయిన్గా పెట్టుకుని తర్వాత ప్రిల్స్ అటాచ్ చేసుకోవాలండి. అది ఫస్ట్ పార్ట్ అండి, పైన హిప్ దగ్గర పార్ట్ అండి, ఫస్ట్ లేయర్ అనమాట. టూ లేయర్స్ ఫ్రాక్ కదండి, ఇది ఫస్ట్ లేయర్. నీట్గా సర్దుకుంటూ సమానంగా పెట్టుకోవాలండి. చిన్న చిన్నగా పెట్టుకుంటే దానికి సరిపడగా చూసుకుంటూ పెట్టుకోవాలండి. లాస్ట్కి వచ్చేటప్పటికి దానికి సరిపోవాలి. అంతేనండి, అయిపోయింది. మళ్ళీ దానిపైన సెకండ్ ఇంకో టాప్ స్టిచ్ వేసుకోవాలండి. అంతేనండి. ఫస్ట్ లేయర్ కంప్లీట్ అయిందండి. ఇప్పుడు సెకండ్ లేయర్. సెకండ్ లేయర్కి టూ పీసెస్ తీసుకున్నాం కదండి, ఆ రెండు జాయింట్ చేసుకోవాలి. ముందు ముందు ఆ రెండు పీసులు జాయిన్ చేసుకు జాయింట్ చేసుకోవాలండి. ఇక్కడ నేను ఒకటి చేశాను, అదేంటంటే టూ పీసెస్ తీసుకున్నాను కదండి. ప్రిల్స్ నేను దగ్గరగా పెట్టుకున్నాను, క్లాత్ ఎక్కువ ఉందని. మీ క్లాత్ తక్కువగా ఉంటే అవే one inch one inch gap వచ్చేలా పెట్టుకోండి, ప్రిల్స్ సరిపోద్ది. ఒకవేళ క్లాత్ ఉందనుకుంటే ఇంకా ఎక్స్ట్రా పెట్టుకోండి. క్లాత్ ఉంటే ఇంకో ఇంకొక ట్వంటీ ఇంచెస్ తీసుకోండి. లెవెన్ ఏమో పొడవు పెట్టుకుని ట్వంటీ ఇంచెస్ వెడల్పు పెట్టుకోండి, సరిపోద్ది. నేను క్లాత్ ఉంది కదా అని ఇంకో ఇంకో పీస్ నేను అటాచ్ చేసుకున్నాను. క్లాత్ లేకపోతే అదే సరిపెడదును, క్లాత్ ఉంది కదా అని నేను అలా పెట్టాను. నేను ఇప్పుడు క్లాత్ ఎక్కువగానే పెడతానండి, ప్రిల్స్కైనా దేనికైనా నీట్గా బాగుంటుందని అలా పెడతాను. ఇంకా అక్కడి నుంచి అలా ప్రిల్స్ పెట్టుకోవడమే. స్టార్టింగ్ మాత్రం వన్ ఇంచ్ అన్న టూ ఇంచ్ అన్న అక్కడ మామూలుగా వేసుకుని తర్వాత నుంచి ప్రిల్స్ పెట్టుకోవాలి. ఎందుకంటే మనం ఎలా అటు ఇటు కుడతాం కదండి, అందులోకి ప్రిల్స్ వెళ్ళకుండా ఉంటాయి, అటు ఫినిషింగ్ కూడా బాగుంటుందని స్టార్టింగ్ వన్ ఇంచ్ అన్న టూ ఇంచ్ అన్న వదులుతాను. అంతేనండి, అలా పెట్టుకోవడమే.
తర్వాత హ్యాండ్స్ అండి. ముందు మీకు హ్యాండ్స్ చూపించాను కదండి. హ్యాండ్స్ ఇదేంటి లైనింగ్ అటాచ్ చేయట్లేదు ఏంటి అనుకుంటున్నారా? నేను లాస్ట్లో అటాచ్ చేస్తానండి, లైనింగ్ చూపిస్తాను. హ్యాండ్స్ చుట్టూరు కుట్టాలన్నాను కదండి, అలాగా ఫోల్డింగ్ వేసుకుని చుట్టూరు నాలుగు వైపులా అలాగే ఫోల్డింగ్ వేసి కుట్టుకోవాలండి. అలాగే నాలుగు వైపులా ఫోల్డింగ్ వేసుకుని కుట్టుకోవాలండి. అటువైపు కూడా అంతేనండి. ఫోల్డింగ్ వేసుకుని కుట్టుకోవాలండి. అలాగే అలా నాలుగు వైపులా కుట్టేశానండి. ఇంకోటి కూడా అలాగే రెడీ చేసుకోవాలి. ఇప్పుడు ప్రిల్స్ ప్రిల్స్ పెట్టుకోవాలండి. ప్రిల్స్ వచ్చేసి నేను నెక్ త్రీ ఇంచెస్ పెట్టాను, అటు చంక దగ్గర వన్ అండ్ హాఫ్ పెట్టాను కదండి, అంటే ఫోర్ అండ్ హాఫ్ రావాలి. ఆ కుర్చీలు ఫోర్ అండ్ హాఫ్ రావాలండి. ఆ పెట్టుకుని ఆ పెట్టుకున్న ప్రిల్స్ ఫోర్ అండ్ హాఫ్ రావాలి. ఒకవేళ ఎక్కువ వస్తే అక్కడే మనం పెట్టేటప్పుడే ఒక కుర్చీ పెట్టుకోండి, తక్కువ వస్తే ఒక కుర్చీ అంతేనండి. అలా పెట్టుకోవాలి. ప్రిల్స్ అలా పెట్టుకోవడమే. తక్కువ వస్తేనేమో తక్కువ వస్తే ఒక కుచ్చు ఎక్కువ పెట్టుకోండి, ఎక్కువ వస్తే ఒక కుచ్చు తీసేయండి, సరిపోతుంది. దాన్ని సరిపోయేలా పెట్టుకోండి. చిన్నపిల్లలకైతే టూ అండ్ హాఫ్ పెట్టుకోండి, సరిపోద్ది. చంక వైపు ఏమో వన్ ఇంచ్ పెట్టుకోండి, నెక్ వైపు ఏమో టూ అండ్ హాఫ్ పెట్టుకోండి, సరిపోద్ది. బాగా చిన్నపిల్లలు అయితే four years five year five years ఆ పిల్లలకైతే అలా సరిపోతుంది. ఇటువైపు కూడా అంతేనండి, చూసుకుంటూ చిన్ని చిన్నిగా పెట్టుకోండి, అంతేనండి. ఇప్పుడు ఇలా ఎలా వచ్చింది మొత్తం వన్ లేయర్ టూ లేయర్ మొత్తం అంతా కలిపాక అలా ఫ్రాక్ అలా రెడీ అయిందండి. ఇంక మనం లైనింగ్ అతుక్కుందాం, లైనింగ్ అటాచ్ చేసుకుందాం. ఇటువైపు కాదండి, ఇటు సైడ్. మనం ప్రిల్స్ అతికాం అటువైపు కాకుండా లైనింగ్ సైడ్ అయితే లైనింగ్ ఎటువైపు ఉందో అటు సైడ్ పెట్టుకోవాలండి. లైనింగ్ కూడా అటు సైడ్ పెట్టుకుంటే మనకి ఖర్చు బయట కనిపించకుండా ఉంటుంది, నీట్గా ఉంటుంది. దార దారం పోగులు కట్ట కనిపించవు.
మన లైనింగ్ ఎటువైపు ఉందో అటువైపు నుంచి పెట్టుకోండి ఎప్పుడు. అప్పుడు లోన దారం పోగులు కట్ట బయటకు కనిపించవండి. మనం ఫ్రాక్ వేసుకున్నా కానీ తిరగేసినా కానీ మామూలుగా కనిపించదండి. ఫినిషింగ్ బాగుంటుంది, ఫినిషింగ్ చాలా బాగుంటుంది. అందుకే నేను ఇలా స్టిచ్ చేస్తానండి. ఎప్పుడు నేను ఎప్పుడు ఫ్రాక్ కుట్టినా ఇలాగే కుడతానండి. లైనింగ్ మనం కట్ చేసుకునేటప్పుడు టూ ఇంచెస్ ఎక్స్ట్రా తీసుకున్నాం కదండి. ఇప్పుడు హ్యాండ్స్ అతుక్కుందామండి. మీకు చెప్పాను కదా, చంక దగ్గరేమో వన్ వన్ అండ్ హాఫ్ పెట్టుకోవాలి, నెక్ దగ్గర ఏమో త్రీ ఇంచెస్ పెట్టుకోవాలని చెప్పాను కదా. నేను పెడుతున్నాను చూడండి. మనం ఎక్కడైతే పెట్టుకున్నామో అక్కడి నుంచి స్టార్ట్ చేసుకోవాలండి హ్యాండ్ పెట్టడం. చూడండి నేను స్టిచ్ చేస్తాను. ఇటు సైడ్ మీకు క్లియర్గా లేకపోతే సెకండ్ సెకండ్ హ్యాండ్ అతుకుతాను కదా, అప్పుడు చూద్దరు కానీ. ఇటు సైడ్ నా హ్యాండ్ అడ్డు వచ్చినట్టుంది, ఇంకో హ్యాండ్ అతికేటప్పుడు చూపిస్తాను, మీకు క్లియర్గా చూపిస్తాను చూడండి. ఇప్పుడు చూడండి, ఇంకోటి అతుకుతున్నాను కదా, చూడండి క్లియర్గా చూడండి. అటు సైడ్ కూడా అలాగే స్టిచ్ చేసుకోవాలండి. అంతే, చాలా ఈజీగా ఉంటుంది తెలిస్తే. నేను కూడా చాలా కష్టం అనుకున్నాను ముందులో. నేను కూడా యూట్యూబ్లోనే చూశానండి ఈ హ్యాండ్స్, చూసి కటింగ్ చేసుకుని స్టిచ్చింగ్ చేస్తున్నాను. నాకు మిషన్ ఏమీ ముందులో ఏమీ రాదండి, నేను పెద్దగా నేర్చుకోలేదు కూడా. యూట్యూబ్లో చూసి అలా రాత్రి చూస్తే పగలు కట్ పగలు చూ పగలు కట్ చేసుకుని స్టిచ్చింగ్ చేసేసేదాన్ని అంతే, అలా వచ్చేసింది. ఇప్పుడు అటు ఇటు హ్యా అటు ఇటు అతుక్కోవాలండి. అలా స్టిచ్చింగ్ చేసుకో. మనం ముందే స్టార్టింగ్ మనం టూ అండ్ హాఫ్ పెట్టుకున్నాం కదండి స్టిచ్చింగ్ లైన్. స్టిచ్చింగ్ లైన్ నేను గీసుకున్నానండి. మీకు కటింగ్ చేసేటప్పుడే అది గీసుకున్నాను కదండి స్టిచ్చింగ్ చేసేది, అదేనండి ఇది.
మనం టూ అండ్ హాఫ్ ఎక్స్ట్రా పెట్టుకున్నాం కదా, అక్కడి నుంచి టూ అండ్ హాఫ్ తీసుకుని అలా అక్కడి నుంచి అక్కడికి స్టాప్ చేయాలండి. అక్కడ కూడా అంతే, సూది కిందకి పెట్టుకుని అక్కడి నుంచి సిక్స్కి ఎగ్జాక్ట్గా సిక్స్కి క్రాస్గా కుట్టాలండి అక్కడి నుంచి. అది ఫిట్టింగ్ లైన్ అనమాట, ఫిట్టింగ్ బాగుంటాయి అనమాట. అంతేనండి. మళ్ళీ పక్కన ఇంకో స్టిచ్ వేసుకోవాలండి. అంతే. అటు సైడ్ కూడా సేమ్ అలాగే వేసుకోవాలి. చూడండి, అటు సైడ్ కూడా సేమ్ అలాగే. అక్కడి నుంచి కూడా హిప్ దగ్గరికి వచ్చాక మిషన్ ఆపి అక్కడి నుంచి సిక్స్ సిక్స్ ఇంచెస్ క్రాస్గా వేసుకోవాలండి. అంతే. అలా క్రాస్గా వేసుకుంటే అంటే టూ ఇంచెస్ వన్ ఇంచెస్ వేసుకుంటే వేయడం వల్ల బాగోదండి. సిక్స్ ఇంచెస్ వేస్తే అలా బాగుంటుందని అలా కట్ చేసుకోవాలండి. ఎక్స్ట్రా దారం కట్ చేసుకుని ఎక్స్ట్రా వన్ స్టిచ్ ఎక్స్ట్రా వేసుకోవాలండి. నేను టూ టూ వేస్తున్నానండి, అంటే ఇంట్లోకి కదా అని అలా వేసాను. బయట అయితే ఇంకో టూ వేసుకోవాలండి. తర్వాత lining separate lining lining separate separate చేసేసుకుని ఓన్లీ మెయిన్ క్లాత్కి మట్టుకే వేసుకోవాలండి స్టిచ్చింగ్. అలా మొత్తం ఆ చివరి దాకా అలా లాగేసుకోవాలండి. మొత్తం స్టిచ్చింగ్ స్టిచ్ అలా లాగేసుకోవాలి. తర్వాత చివరిని రఫ్ చేసుకుని దారం కట్ చేసుకోవాలి. అలాగా దాని మీద ఇంకో స్టిచ్చింగ్ స్టిచ్ వేసుకోవాలండి. ఇప్పుడు దాన్ని లోపల మెయిన్ క్లాత్ని సపరేట్ చేసుకుని లోపల పెట్టేసుకుని ఇప్పుడు లైనింగ్ మీద ఇంకో కుట్టు వేసేసుకోవాలండి. అంతే, అంతేనండి. అలా వేసుకోవాలి. మళ్ళీ దాని మీద సెకండ్ కుట్టు వేసేసుకోవాలి. రెండో కుట్టు కూడా దాని మీద దానిపైన వేసేసుకోవాలి, స్ట్రాంగ్గా ఉంటుంది. అంతేనండి, అయిపోయింది. పోగులు చిరాగ్గా ఉన్నాయి కదండి, దారం పోగులు నీట్గా కట్ చేసేసుకోవాలి.
ఇప్పుడు తిరగవేసుకోవాలి. చూడండి ఎలా వచ్చిందో. ఇప్పుడు మీకు చిన్న టిప్ చెప్తాను చూడండి. మామూలుగా మడతెట్టి కుట్టకుండా మీకు నేను కుడుతున్నాను చూడండి, అలా కుట్టండి. సేమ్ జిగ్ జాగ్ చేసినట్టే వస్తుంది. రెండు వేలుతోటి తిప్పుకోవాలండి, గుండ్రంగా ఇలా తిప్పుకోవాలండి. తోడు ఎలా తిప్పుతాం అలాగా నీట్గా రెండు వేలతో తిప్పుకుని దాన్ని లాగుతూ కుట్టాలండి. అప్పుడు సేమ్ జిగ్ జాగ్ చేసినట్టే వస్తుంది. నేను ఎప్పుడు ఫ్రాక్స్ కుట్టినా కానీ సేమ్ అలాగే కుడతానండి. జిగ్ జాగ్ ఇంక చేయించనండి, అలాగే కుడతాను, నీట్గా ఉంటుంది. మడత పెట్టి అయితే కుట్టనండి. నేను చూసారా ఎలా తిప్పుతున్నాను, అలా తిప్పి కుట్టుకోండి. లాగుతూ కుట్టండి. లాగుతూ కుడితే సన్నంగా వస్తుంది, లేకపోతే లావుగా వస్తే మళ్ళీ మామూలుగా మడతెట్టినట్టే వస్తుంది. చూడండి మీకు చూపిస్తున్నాను, సేమ్ జిగ్ జాగ్ చేసినట్టే వస్తుంది చూడండి. రెండు వేళ్ళతో మెలి తిప్పాలండి దాన్ని. మెలి తిప్పుతూ స్లోగా, ఎక్కువ కాకుండా. చూసారా ఎలా ఎంత అందంగా వచ్చిందో. చూసారు కదండి, ఫ్రాక్ రెడీ అయిపోయింది, నీట్గా వచ్చింది కదండి. ఫ్రాక్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. వెళ్ళే ముందు మా ఛానల్ని సపోర్ట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.